గౌతమ్ బుద్ధ రోడ్ దగ్గర ఇప్పుడు దాదాపు మూడు వందల సెల్ఫీలు వచ్చినట్టు. అది కూడా పనులు పూర్తి చేశాడా? లేదు. సగం కట్టి డివైడర్ సగం వదిలేశాడు. ఆ సగం వదిలేసింది ఇక్కడ గత వారంలోనే దాదాపు ఆరేడు ఏడుగురు యాక్సిడెంట్లో చనిపోయారు. అంటే సగం సగం పనులు చేస్తే ఎలా ఉంటుందనేది ఏదో ఒక ఉదాహరణ. జగన్ జగన్ రెడ్డికి ఎటుగో ప్రజలకు పనిచేయాలని ఆలోచన లేడు, అందుకే తాడేపల్లి కొంపలు ఆయన హాయిగా పడుకుంటాడు. అదే ఆదర్శంగా తీసుకుని ఈయన కొంప ఎక్కడుందో నాకు తెలియదు కానీ ఆ కొంపలో పడుకుంటాడు. నేను గట్టిగా మాడితే రెండు రోజులు తిరుగుతాడు, ఫోటోలు దిగుతాడు, మంచి ఫ్యాషన్ షో చేస్తాడు, మళ్ళీ వెళ్ళి పడుకుంటాడు. అందుకే మిస్సింగ్ ఎమ్మెల్యేని ఇక్కడున్న శాసనసభ్యుడికి నేను పేరు పెట్టా. ఇప్పుడన్నా మేలుకొని చర్చకు రండి, చేయండి పనులు, ప్రజల్లో తిరగండి, సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తే బాగుంటుందని ఇక్కడున్న శాసనసభ్యుడిని నేను కోరుతున్నా. రెండుసార్లు మిమ్మల్ని ప్రజలు ఆశీర్వదించారు, దీవించారు. నా పైన ఐదు వేల మూడు వందల ఓట్లతో మిమ్మల్ని గెలిపించారు. ఎలా పనిచేయాలో మీరు నిరంతరం ప్రజల్లో ఉండాలి, ప్రజల సమస్యలు పరిష్కరించాలి. అది చేయకుండా తప్పుకొని తిరుగుతాం, ఇచ్చిన హామీలు మతిమరుపు ఉందనుకుంటా ఆయనకి, ఇచ్చిన హామీలు మర్చిపోతాం. నిజంగానే చాలా చాలా బాధాకరం. ఇప్పుడన్నా వాస్తవాలు తెలుసుకుని ఇక్కడున్న శాసనసభ్యుడు ప్రజల సమస్యలపైన పోరాడాలి, కళ్ళు తెరవాలి, తెలుసుకోవాలని నేను కోరుతున్నాను.